గెట్ రెడీ ఫ్రెండ్స్, పాస్ట్లో DA హిస్టరీ గురించి తెలుసుకుందాం. Welcome to Udyoga Nestham channel. నమస్కారం మిత్రులారా, welcome to ఉద్యోగ నేస్తం. ఈ వీడియోలో మనం 1987 నుంచి ఇప్పటి వరకు అన్ని ఆర్పిఎస్లో డియర్నెస్ అలవెన్స్ ఎలా పెరిగింది, ఏ ఆర్పిఎస్లో ఎంత శాతం DA ఇచ్చారు, తాజా RPS 2020లో DA పరిస్థితి అన్నీ స్పష్టంగా తెలుసుకుందాం. మొదటగా RPS 1987 గురించి చూద్దాం. జనవరి 1987లో DA కేవలం 4% పెరిగింది. ఆ తర్వాత ప్రతి 6 నెలలకు పెరుగుతూ పోతూ జూలై 1994 నాటికి 114% DAకి చేరింది. అప్పట్లో జీవన వ్యయం పెరుగుతున్న కొద్దీ ప్రభుత్వం దశల వారీగా DA పెంచింది. తర్వాత RPS 1993 జనవరి 1993లో 4.95% పెరిగింది. 1995 to 96 మధ్య వేగంగా పెరిగింది. జనవరి 1999 నాటికి 79.75% DA పెరిగింది. ఈ కాలంలో ధరల పెరుగుదల ఎక్కువగా ఉండడం వల్ల DA శాతం గణనీయంగా పెరిగింది. ఇప్పుడు RPS 1999 జనవరి 1999 8.18%. 2003 to 4లో DA వేగంగా పెరిగింది. జూలై 2009 నాటికి 82.618% DA పెరిగింది. ఈ ఆర్పిఎస్లో DA పెరుగుదల చాలా క్రమబద్ధంగా జరిగింది. RPS 2005 ఒక ముఖ్యమైన దశ. జనవరి 2014లో 1.8%. 2010 తర్వాత DA భారీగా పెరిగింది. జూలై 2014 నాటికి 191.2% DA పెరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్న ఆర్పిఎస్లో అత్యధిక DA శాతం. RPS 2010 గురించి చూద్దాం. జనవరి 2009లో 5.13% పెరిగింది. జనవరి 2015 నాటికి 83% పైగా పెరిగింది. జనవరి 2019లో 118.12% DA పెరుగుతూ వచ్చింది. సెంట్రల్ DAకి దగ్గరగా స్టేట్ DA పెరుగుతూ వచ్చింది. 2015 గురించి చూద్దాం. RPS 2015 చాలా కీలకం. జనవరి 2014 5.2%, జనవరి 2018 27.2%, జనవరి 2020 38.77%, జనవరి 2023 68.62% DA నమోదైంది. ఈ ఆర్పిఎస్లో DA పెరుగుదల సెంట్రల్ DAతో లింక్ అయి ఉంది. 2020 గురించి చూద్దాం. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న RPS 2020 DA 0.91% central DA July 2018 0%, January 2023 30%, July 2023 33.67%, January 2024 37.3%, July 2025 అంచనా 44.59%. 2024-2025 DA orders ఇంకా యెట్ టు బి, అంటే జీవోలు ఇంకా రావాల్సి ఉంది. మిత్రులారా, ఈ వీడియో ద్వారా మీరు RPS వైజ్ DA పూర్తి చరిత్రను తెలుసుకున్నారు. మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఉద్యోగ నేస్తం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి నిజమైన ఉద్యోగ DA pay revision updates కోసం నేను మీతోనే ఉంటాను.